పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి కార్యాచరణ ప్రణాళిక సమీక్షా సమావేశం కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియం నందు రైతు భరోసా, ఆహార భద్రతపై ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మరియు ఇందిరమ్మ ఇండ్ల వంటి పథకాలు అమలుపై కార్యాచరణ అమలు కరీంనగర్ జిల్లా కలెక్టర్లు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. గౌరవనీయులు ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రవాణా శాఖ వెనుకబడిన తరగతుల శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ లక్ష్మణ్, శాసనసభ్యులు గంగుల కమలాకర్, కరీంనగర్ మేయర్ సునీల్ రావు పాల్గొన్నారు.
పదవిలో పోస్టులో పాత్ర పోషించాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు బహుశా భారత్ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ జరగలేదు. మీరు రైతు భరోసా విషయంలో చాలా స్పష్టంగా మన క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయానికి యోగ్యమైన భూమి మొత్తం, అంటే పంట వేసినా వెయ్యకున్నా వ్యవసాయ యోగ్యమైన భూమికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని స్పష్టమైన ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. గత ప్రభుత్వం సంవత్సరానికి పదివేలు ఇస్తుండే, ఇరవై పర్సెంట్ పెంచి మేము పన్నెండు వేలు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా వాళ్ళేదో ఇప్పుడు నేను వాళ్ళ విమర్శలు అనాలా వాళ్ళ మాటలు అనాలా అసలు చాలా అర్ధరహితంగా ఉన్నాయి. కేసీఆర్ వదిలిపెట్టిపోయిన పైసలు మేము ఇచ్చినమాట. అసలు ఎవరి జేబుల నుంచి ఎవరు పైసలు ఇస్తున్నారు? ఇది రాష్ట్ర ఖజానా, ఇది ప్రజాసొమ్ము. డిసెంబర్ ఏడున మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ పంటకి మా ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్లు రైతు భరోసా ఇచ్చింది. ఆ తర్వాత మేము క్యాబినెట్ సబ్ కమిటీ వేసి అన్ని జిల్లాలు తిరిగి రైతు భరోసాకి ఒక ప్రణాళిక, ఒక ఫిలాసఫీ, ఒక పాలసీ వేయడానికి కొంత సమయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మా ప్రభుత్వం చాలా స్పష్టంగా మేము మనవి చేస్తున్నాం, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, రాళ్ళకి, రప్పలకి, వ్యవసాయం చేయలేని భూములకి, లేఅవుట్లకి, రోడ్లలో పోయిన భూములకి రైతు భరోసా ఇవ్వడం సరి అయింది కాదు అని చెప్పి మా ప్రభుత్వం నిర్ణయం. ఆ నిర్ణయం తీసుకోవడానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ద్వారా కొంత సమయం తీసుకొని ఇప్పుడు మేము పాలసీ ప్రకటించి సంవత్సరానికి రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ యోగ్యమైన భూమికి ప్రతి రైతుకి, ప్రతి ఎకరాకి మీరు పంట వేసినా వేయకున్నా మేము సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని స్పష్టమైన ప్రకటన చేసినాం. దానికి అనుగుణంగా అధికారులు ముందుకు పోవాలని చెప్పి నేను మరోమారు మనవి చేస్తున్నాను.
దాన్ని ఆసరగా తీసుకొని ఈరోజు పేదవాడికి మేలు జరుగుతుంది ఈ ప్రభుత్వంలో అని మరి జగిత్యాల శాసనసభ్యులు ఈరోజు ప్రభుత్వ పరంగా నిలబడాలి. పేదవానికి మేలు జరుగుతున్నప్పుడు ఎన్నుకోబడ్డది పేదవాడికి మేలు జరిగే ప్రభుత్వంలో మనము సహకరించాలని వారు ముందుకొచ్చిన తరుణంలో ఈరోజు వారిపైన దాడి జరపడానికి ప్రయత్నం చేసిన ఆ శాసనసభ్యుడి వ్యవహార శైలిని ఖండిస్తూ ఉన్నాం. సంబంధించి వారు అదుపు చేస్తే వారిపైన కూడా ఎదురు తిరిగే కార్యక్రమం జరిగిన సందర్భంలో కూడా ఈరోజు మీరే చూసిర్రు. రేపొద్దున మీరు ప్రభుత్వం కార్యాచరణ అమలు చేసే కార్యక్రమంలో అదేవిధంగా గుండాయుధమో రౌడీజం చేస్తే మేము చూస్తూ ఊరుకోము అని ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, ప్రభుత్వానికి సంబంధించి ఎవ్వరూ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఆటంకాలు కలిగియాలి, సొంత ప్రయోజనాల గురించి మీడియా ఉపయోగించుకొని లేకుంటే ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని చేసే ప్రయత్నాన్ని ఖచ్చితంగా ఖండిస్తాం. వారిపైన చర్యలు తీసుకునే కార్యాచరణ తీసుకుంటామని మనవి చేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా పూర్తి స్థాయిలో దీంట్లో పాల్గొని ఎక్కడైనా ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ విధమైన సలహా సూచనలు మీరు కూడా ఇవ్వండి. మీకు మీ లక్ష్యం మా లక్ష్యం ఒకటే, ప్రభుత్వ పథకాలను సాఫీగా పేదవారికి అందజేసే కార్యక్రమంలో పూర్తి స్థాయిలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
చెప్పినటువంటి నాలుగు పథకాల అమలులో జిల్లా అధికారులందరూ లీనమై ఆ కార్యక్రమాలు విజయవంతం చేస్తూ మీ భాగస్వామ్యాన్ని ఎక్కడ కూడా తక్కువ కాకుండా చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి సంఘటన, పార్టీలు మారనోడు జీవితకాలం ఒకటే పార్టీలు ఉన్నోడు మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుండే. పార్టీలు మారినోళ్ళే వైఎస్ఆర్సీపీలో తెలంగాణ ఉద్యమంలో రాళ్ళు కొట్టి కాంగ్రెస్లో వచ్చి కాంగ్రెస్లో అవకాశం ఇస్తే తీసుకొని మళ్ళీ టీఆర్ఎస్ తోటి అండర్ కరెంట్ పెట్టుకొని ఆ పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళు మాట్లాడితే దీనికి అర్థం లేదు. నేను ఈ ఇన్సిడెంట్ మీద తెలంగాణ రాష్ట్ర సమితి T R S state leadership including K C R, K T R, Harish Rao ఎవరైనా రెస్పాండ్ కావాలి. ఇటువంటి సంఘటనలను సమర్థిస్తున్నారా? ఇటువంటి సంఘటనలు మీ పార్టీని మీరు ఎంకరేజ్ చేయదలుచుకున్నారా? అసలు పార్టీ ఏం మాట్లాడుతుంది? మీరు వీళ్ళందరికీ ఆదర్శంగా మీరు అటువంటి బూతు మాటలు నేర్పే స్కూల్ ఏమైనా పెట్టుకున్నారా? ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఇటువంటిని తీవ్రంగా ఖండిస్తూ ఎప్పుడు కూడా గతంలో అనేక సందర్భాల వ్యక్తులను టార్గెట్ చేసి నేను చూస్తూ ఉంటుంది, లైబ్రరీ చైర్మన్ వస్తుంటే ఆయన ఎట్లా పిలుస్తామని బెదిరిస్తూ ఉన్నాడు జాయింట్ కలెక్టర్ను. అరే డెమోక్రసీ గవర్నమెంట్లో ఉండబడేటువంటి వాళ్ళందరినీ పిలుస్తారు, మిమ్మల్ని కూడా పిలిచిండ్రు. పిలిచి ప్రభుత్వంలో ఏదైనా కార్యక్రమం విజయవంతం కావాలనడానికి సహకరించండి. మీరు గతంలో ఇన్ఛార్జీలుగా మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ మీ పార్టీ శాసనసభ బయటకు గెలిస్తే ఏం రాజనీతి నడిచిందో తెలుసు కాబట్టి వ్యక్తుల గురించి ఎక్కువ అవసరం లేదు. ఇవాళ ఈ సంఘటన మీద తెలంగాణ రాష్ట్ర సమితి రాష్ట్ర నాయకత్వం రెస్పాండ్ కావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మీ